రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు సొంత గ్రామం ఇసుకపల్లిలో వైసీపీ నిర్వహించిన ఎన్నికల ప్రచారం అట్టహాసంగా కొనసాగింది. వైసీపీ పార్టీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డిలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇసుకపల్లి ప్రజలు భారీ ఎత్తున వీరికి ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ, నా చిరకాల మిత్రుడు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు కోరిక మేరకే తాను ఎంపీగా పోటీ చేయడం జరిగిందని, రాబో ఎన్నికలలో తనను వైసీపీ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగాను, kavali నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు మాట్లాడుతూ, నా చిరకాల మిత్రులు వేణుంబాక విజయసాయిరెడ్డి వైసీపీ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్నారని, అలాగే kavali ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారని వారిద్దరిని గెలిపించాలని కోరారు. తనతో పాటు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి వైసీపీ నేతలకు, కార్యకర్తలకు అండగా ఉంటారని వివరించారు.
kavali నియోజకవర్గం అల్లూరు సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను అల్లూరికి రావడం మొట్టమొదటిసారి కాదు. గతంలో నా యొక్క చిరకాల మిత్రుడు బీదా మస్తాన్ రావు, పేరు మాత్రమే బీదా మస్తాన్ రావు, చాలా పారిశ్రమ పరిశ్రమలు స్థాపించాడు. మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడు. చాలా మంచి మనిషి, నిగర్వి, ప్రజలకు ఉపయోగపడేటటువంటి వాడు, సేవా తత్పరుడు. ఆయన మస్తాన్ రావుతో పాటు ఇక్కడికి ఇసుకపల్లికి గతంలో కూడా నలభై సంవత్సరాల క్రితం నలభై సంవత్సరాల క్రితం నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆయన తండ్రి గారు బీదా రమణయ్య గారు, బీదా రమణయ్య గారు, ధర్మయ్య గారు, వాళ్ళందరికీ కూడా అప్పుడు కలవడం జరిగింది. సో నా పరిచయం ఈ యొక్క అల్లూరు ఇసుకపల్లితో నలభై సంవత్సరాల పరిచయం.
ఇక గతంలో మేమందరం కూడా చెన్నైలో ఉండగా, చెన్నైలో నివసిస్తుండగా, నాకు ఏరియా పేరు గుర్తులేదు కానీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, మీరుండి ఏరియా అక్కడికి టీ నగర్, టీ నగర్లో అప్పట్లోనే పరిచయం. ఒక గొప్ప రాజకీయ పరంపర కలిగినటువంటి ఒక గొప్ప కుటుంబం. ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఇక్కడ అల్లూరులో ఇక్కడ కలిసి ఎన్నికల ప్రచారం చేయడం, నా కోసం ఎన్నికల ప్రచారం రెండు రంగాల్లో కూడా రాణించడం చాలా సంతోషంగా ఉంది. నిజానికి లోక్సభకి పోటీ చేయమని చెప్పి స్వయాన గౌరవ ముఖ్యమంత్రి గారు మస్తాన్ రావు గారిని కోరడం జరిగింది, నా మిత్రుడిని. నేను కూడా సంతోషపడ్డా. నెల్లూరు పార్లమెంటుకి నువ్వు రాజ్యసభలో ఉండాల్సినటువంటి వ్యక్తివి కాదు, పెద్దల సభ కాదు, దిగువ సభ, ప్రజల సభ, ప్రజా ప్రతినిధిగా నువ్వు లోక్సభకు వెళ్ళాలి, నువ్వు లోక్సభకు కంటెస్ట్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కోరడం జరిగింది. కానీ ఆయన మామూలుగా ప్రతి ఒక్కరూ శాసనసభ్యులు కావాలనుకుంటారు, కానీ ఎక్కడ కూడా ఎమ్మెల్సీ కావాలనుకోరు, లేకుంటే రాజ్యసభ కావాలనుకోరు. లోక్సభ కానీ లేకుండా ఉంటే శాసనసభ్యుడు కానీ కావాలని కోరుకుంటారు. దానికి భిన్నంగా మస్తాన్ రావు గారు, సార్ నేను రాజ్యసభలోనే ఉంటాను, నా మిత్రుడు విజయసాయి రెడ్డిని లోక్సభకు పంపించండి అని చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఒక్కడే కోరుతున్నా, నా బాల్యమిత్రుడి, దీనిలో కూడా స్వార్థం ఉంది, బాల్యమిత్రుడి ఆయన ప్రేమతో నన్ను లోక్సభకు పంపించాలనుకున్నాడు, ఆ కల మీరు సాకారం చేయండి అని నేను మీ అందరినీ అభ్యర్థిస్తున్నా. అదే సమయంలో రెండు సార్లు శాసనసభకు ఎన్నికై ప్రజల మన్ననలను పొంది మూడవసారి కూడా శాసనసభకి కావలి నియోజకవర్గం నుంచి ఎన్నిక కావాలనుకుంటున్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని కూడా మీరు ఆశీర్వదించండి అని నేను మీ అందరికీ కూడా సవినయంగా కోరుకుంటున్నాను. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి పరిచయం గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో ఈనాటిది కాదు. ముఖ్యమంత్రి వర్యులు రాజకీయ రంగ ప్రవేశం చేయక ముందు నుంచి కూడా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు బెంగళూరులో ఆయనకి ఆయనకి
మా జన్మస్థలమైన ఇసుకపల్లికి మీరు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తారని, ముఖ్యంగా ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి మా మిత్రులు పెద్దలు రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారిని, అదేవిధంగా మన హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మూడోసారి ముచ్చటగా మీ ఆశీస్సులు అందుకోవడానికి వచ్చినటువంటి ప్రతాప్ రెడ్డి గారిని ఈరోజు మీ ఆశీర్వాదాలే కాదు, గెలిపించడం అనేది ఒకటే కాకుండా అత్యధిక మెజారిటీతో. ఎందువల్లంటే ఒక పక్కన పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఇటు ఇటువైపు మీ యొక్క సత్తా చాటాలని చెప్పి మీ అందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటూ, మీరు అక్కడికి వస్తే నేను ఏమన్నా మిమ్మల్ని కోరుకునేటువంటి రెండు మాటలు అక్కడ ఇసుకపల్లిలో పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టు ఆయన చెప్తాను. ఇప్పుడు పెద్దలు మన రాజ్యసభ సభ్యులు కాదు, ఆయన అంతకంటే చాలా పెద్ద, మా ముప్పై ఒక్క మంది ఎంపీలకు పార్లమెంటు, లోక్సభలో, రాజ్యసభలో మాకు లీడరు ఢిల్లీలో.